ఈ స్థలాన్ని ఎవరికి ఇచ్చేసావు? ఎవడు ఆక్రమించుకున్నాడు? అపవాదిగాడు ఆక్రమించుకున్నాడు. అందుగురించి నీకు దేవుని సన్నిధిలో కూర్చోవాలని అంటే నీకు తేలు జర్రులు పాగుతున్నట్టున్నాయి అనుకుంటారు చాలామంది. సంఘంలో ఆర్థికలేమి, రోగాలు, శ్రమలు, ఇబ్బందులు ఇలాంటివి వచ్చినప్పుడు సాతాను గట్టిగా దాడి చేస్తున్నాడు మన మీద. అలాంటి దాడి ఏమి చేయడు, అలాంటి దాడికి పనే లేదు. టార్గెట్ పెట్టుకున్నాడు అనుకోండి, రీచ్ అవుతాడు. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతుడిని వాడి వైపు తిప్పుకుని వాడికి ఏ రోగం పెట్టకుండా, ఏ రోగం రాకుండా వాడు పంచన చేర్చుకుని చక్కగా సంఘంలో పెంచి పోషిస్తాడు. రోగాల బాధలు వచ్చినాయంటే అర్థమైంది తెలుసా? మన ఆధ్యాత్మికంగా బలంగా ఉన్నామని అర్థం. యుద్ధం అంటే అలా ఉండదు. వాడు చెప్పినట్టుగా నడిపించుకుంటాడా, మనల్ని బాధ పెడతాడా? వాడు చెప్పినట్టుగా నడిపించుకుంటాడు. వాడు చెప్పినట్టు అంటే కష్టాలు ఉంటాయండి? ఉండవు. వాడు చెప్పినట్టు నడిచేవాడికి బాధలు కూడా ఉండవు, వ్యాధులు కూడా ఉండవు, దుడ్డు ముక్కలా ఉంటాడు, హాయిగా ఉంటాడు. ఎందుకంటే వాళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్. నీకు నొప్పి కలుగుతుందా, బాధ వస్తుంది అంటాడు అంతే. నొప్పి కలిగిందని మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తామని భయం.